సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
వైసీపీ మేనిఫెస్టో మాట్లాడాలంటే ఒకటే, వాళ్ళు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అమలు చేస్తామంటున్నారు. ఎక్కడ అమలు చేశారు? ఇది ఆలోచన చేసుకోవాలి. మద్యపాన నిషేధం అన్నారు, అది చేశారా? చేయలేదు కదా. సిపిఎస్ రద్దు అన్నారు, ఆయన చేయలేదు కదా. ఇవన్నీ కూడా నియోజకవర్గ స్థానంలో ఇచ్చినటువంటి హామీలే. మేము మళ్ళీ మాట్లాడితే మేనిఫెస్టో లేదంటారు. మళ్ళీ మేనిఫెస్టోలో సంపూర్ణ మద్య నిషేధం పెట్టలేదండి మేనిఫెస్టోలో, అది పెట్టలేదు కదా. కనుక వైసీపీని ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. ఒక అరాచక పాలన అంతమవుతుంది, ప్రజారంజక పాలన రేపు రాబోతుందన్న ఒక ఆలోచనతో ప్రజలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.